హంసవరం అనే గ్రామంలో ప్రసాద్ ఇంకా తన భార్య కుమారి నివసిస్తున్నారు. వీళ్ళకి 2 ఆవులు ఉన్నాయి. ప్రసాద్ రోజూ ఉదయం సాయంత్రం 2 పూట్ల పాలు తీసి వాటిని పక్క ఊరిలో అమ్మి ఆ డబ్బులతో కుటుంబాన్ని నడిపేవాడు. ఎప్పటిలాగే ప్రసాద్ సాయంత్రం పాలు తీసి వాటిని అమ్మడానికి తన సైకిల్ మీద పక్క ఊరు వెళ్ళాడు. పాలు అమ్మేసరికి చీకటి పడుతుంది. పాలు అమ్మేసిన తరువాత ప్రసాద్ తన సైకిల్ మీద ఇంటికి బయలుదేరుతాడు. ప్రసాద్ సైకిల్ తొక్కుకుంటూ వస్తుండగా దారిలో ఒక పెద్ద చెట్టు పైన ఒక దెయ్యం ఉంటుంది. ఆ దెయ్యం ప్రసాద్ వెనకాలే వస్తుంది. ప్రసాద్కి ఆ విషయం ఏమాత్రం తెలీదు. రాత్రి అవుతుందని సైకిల్ను గబగబా తొక్కుకుంటూ ఇంటికి వచ్చాడు. సైకిల్ను ఇంటి బయట పెట్టి ప్రసాద్ ఇంట్లోకి వెళ్ళాడు.
కుమారి, సైకిల్ కొన్న పాల క్యాన్లు తెచ్చి ఇంట్లో పెట్టు, నేను ఈ లోపు స్నానం చేసొస్తాను.
అలాగే అండి అంటూ కుమారి ఇంటి బయటికి వెళ్ళి చూస్తుంది. కాని అక్కడ వాళ్ళ సైకిల్ కనిపించదు. వెంటనే కుమారి కంగారుగా ఇంట్లోకి వెళ్ళి,
ఏవండి, బయట మన సైకిల్ కనిపించడం లేదండి. మన సైకిల్ ఎవరో దొంగతనం చేశారండి
అని చెప్పగానే ప్రసాద్ వెంటనే బయటకు వచ్చి చూస్తాడు. కాని ఆ సైకిల్ ప్రసాద్ ఎక్కడ పెట్టాడో అక్కడే ఉంటుంది. అది చూసిన కుమారి ఆశ్చర్యపోయింది.
ఏవండి, ఇందాక నేను చూసినప్పుడు ఈ సైకిల్ ఇక్కడ లేదే, ఇప్పుడెలా వచ్చిందండి?
నువ్వు సరిగ్గా చూసావో లేదో, నీ మాట నమ్మి సైకిల్ని ఎవరో దొంగతనం చేసి ఉంటారని కంగారుగా వచ్చాను.
నేను సరిగ్గానే చూశానండి. నేను చూసినప్పుడు సైకిల్ ఇక్కడ లేదు. మళ్ళీ ఇప్పుడు వచ్చి చూస్తే సైకిల్ ఇక్కడే ఉంది. ఇదేదో మాయలా అనిపిస్తుంది.
సరే పద, సైకిల్ ఇక్కడే ఉంది కదా, ఇంకెళ్ళి భోంచేద్దాం.
ఇలా వాళ్ళిద్దరూ తినేసి పడుకుంటారు. కాని కుమారి మాత్రం నిద్రపోకుండా ఆలోచిస్తూ ఉంటుంది. ఎందుకంటే తను ముందు చూసినప్పుడు లేని సైకిల్ తర్వాత చూసినప్పుడు ఎలా వచ్చిందనే అనుమానం తన మనసులో మెదులుతుంది. మళ్ళీ ఒకసారి సైకిల్ ఉందా లేదని బయటకు వచ్చి చూస్తుంది. చూస్తే మళ్ళీ అక్కడ సైకిల్ కనిపించదు. వెంటనే లోపలికి వెళ్లి తన భర్తను నిద్రలేపింది.
ఏవండి, ఏవండి, లేవండి, మళ్ళీ మన సైకిల్ కనిపించడం లేదు. ఒకసారి లేవండి.
అబ్బా, ఏంటి కుమారి ఇంత నిద్ర వేళలో లేపుతున్నావు? మళ్ళీ మన సైకిల్ పోయినట్టు కల ఏమన్నా కన్నావా ఏంటి?
అలా కాదండి, నేను చెప్పేది నిజమే. కావాలంటే మీరే ఒకసారి వచ్చి చూడండి. ఈ ఒకసారికి నా మాట నమ్మండి.
భార్య అంతలా చెప్తుంటే ఒకసారి చూసి వద్దామని ప్రసాద్ కుమారితో కలిసి బయటకు వెళ్తాడు. వెళ్ళి చూస్తే ఆ సైకిల్ అక్కడే ఉంటుంది. అది చూసిన ప్రసాద్,
నీకేమైనా పిచ్చిగాని పట్టిందా? సైకిల్ ఇక్కడే ఉంది కదా, అనవసరంగా మంచి నిద్ర చెడగొట్టావు
అని చిరాకు పడుతూ వెళ్లి పడుకుంటాడు. కుమారికి అనుమానం ఇంకా పెరిగింది. అసలు తను చూసినప్పుడు లేని సైకిల్ తన భర్త రాగానే ఎలా వస్తుందని అనుకొని నడుచుకుంటూ ఇంట్లోకి వెళ్ళిపోతుంది. అసలు బయట ఏం జరుగుతుందో తెలుసుకుందాం అని కిటికీ పక్కన నుంచోని బయటకు చూస్తుంది. బయటంతా చాలా చీకటిగా ఉంటుంది. ఇంతలో ఒక దెయ్యం ఆ సైకిల్ దగ్గరకు వచ్చి ఆ సైకిల్ పైన కూర్చొని తొక్కుతుంది. అది చూసిన కుమారికి ఒక్కసారిగా భయం పుడుతుంది. వెంటనే తన భర్తను నిద్రలేపింది.
ఏవండి ఏవండి, త్వరగా లేవండి. మన సైకిల్ పైన ఒక దెయ్యం కూర్చొని సైకిల్ తొక్కుతుందండి. నాకు చాలా భయంగా ఉందండి, త్వరగా లేవండి.
అబ్బా, ఏంటే నీ గోల? నన్ను ప్రశాంతంగా పడుకో నువ్వు, నాకు ఉదయాన్నే చాలా పనులున్నాయి.
అది కాదండి, నేను చెప్పేది ఒకసారి వినండి. మన సైకిల్ని ఒక దెయ్యం తొక్కుతుందండి.
దయ్యం లేదు గియ్యం లేదు, నన్ను ప్రశాంతంగా పడుకో నువ్వు. నీకంతకే నిద్ర రాకపోతే నువ్వు వెళ్ళి తెల్లవార్లు ఆ సైకిల్ దగ్గరే కూర్చో
అని చెప్పి ప్రసాద్ పడుకుంటాడు. కుమారి కూడా ఏం చెయ్యాలో తెలియక భయంతో దుప్పటి కప్పుకొని పడుకుంటుంది. ఆ మరుసటి రోజు ఉదయాన్నే ప్రసాద్ లేచి పాలు తీసుకొని సైకిల్ మీద పక్క ఊరికి వెళ్తాడు. ప్రసాద్ వెళ్లిన కాసేపటికి కుమారి నిద్రలేస్తుంది. రాత్రి తను చూసింది నిజమా లేక కల అని అనుకొని తన పనులు చేసుకుంటుంది. ప్రసాద్ సైకిల్ తొక్కుకుంటూ తిరిగి ఇంటికి వస్తున్నాడు. ప్రసాద్ సైకిల్ వెనకే ఆ దెయ్యం కూర్చుంటుంది. అలా సైకిల్ తొక్కే కొద్దీ ప్రసాద్కు ఎంతో బరువుగా అనిపిస్తుంది. వెంటనే ప్రసాద్ సైకిల్ ఆపి వెనక్కి తిరిగి చూశాడు. కాని తనకి ఆ దెయ్యం కనపడదు.
ఏంటి ఖాళీ సైకిల్ ఎంత బరువు అనిపిస్తుంది
అని అనుకోని మళ్లీ సైకిల్ తొక్కుతాడు. అలా తొక్కుతూ ఇంటికి వస్తాడు. సైకిల్ ఇంటి బయట పెట్టి ప్రసాద్ ఇంట్లోకి వెళ్తాడు.
కుమారి, త్వరగా అన్నం పెట్టు. ఎందుకో తెలీదు, ఈరోజు బాగా ఆకలి వేస్తుంది.
ప్రసాద్, కుమారి ఇద్దరు కూడా తినేసి పడుకుంటారు. సరిగ్గా అర్ధరాత్రి సమయంలో ప్రసాద్కు దాహం వేసి మెలకువ వస్తుంది. ప్రసాద్ లేచి వెళ్లి మంచినీళ్లు తాగేసి వస్తున్నప్పుడు కిటికీలో నుంచి బయటకు చూస్తాడు. బయట అంతా కూడా చాలా చీకటిగా ఉంటుంది. ఆ చీకటిలో ఆ దయ్యం నవ్వుకుంటూ సైకిల్ తొక్కుతూ ఉంటుంది. ఇది చూసిన ప్రసాద్ చాలా భయపడతాడు. భయంతో నిద్ర పట్టక ఇంట్లోనే అటూ ఇటూ తిరుగుతూ ఉంటాడు. ఇంట్లో చిన్న చిన్న శబ్దాలు వినిపించడంతో కుమారికి కూడా మెలకువ వస్తుంది. లేచి అటూ ఇటూ తిరుగుతూ ఉన్న తన భర్తను చూస్తుంది.
ఏమైందండి, ఈ టైంలో పడుకోకుండా అటు ఇటు తిరుగుతున్నారు?
నువ్వు చెప్పింది నిజమే కుమారి. మన సైకిల్ మీద ఒక దెయ్యం కూర్చొని మన సైకిల్ని తొక్కుతుంది.
నేను ముందే చెప్పాను కదండి, కానీ మీరే నేను చెప్పింది నమ్మలేదు. మీ కళ్ళతో చూసే అంతవరకు ఏదీ నమ్మరనుకుంటా.
ఇప్పుడు ఆ దెయ్యం సమస్య నుంచి బయటపడడం ఎలా కుమారి?
మన ఊరిలో ఒక స్వామీజీ ఉన్నారంట. ఆ స్వామీజీకి ఎన్నో శక్తి సామర్థ్యాలు ఉన్నాయంట. మనం ఆ స్వామీజీని కలుద్దాం. ఈ సమస్యకు ఆయనే ఒక మార్గం చెప్తారు.
ప్రసాద్ ఇంకా కుమారి ఇద్దరూ కలిసి ఆ స్వామీజీ దగ్గరకు వెళ్తారు. వెళ్ళి జరిగింది మొత్తం ఆ స్వామీజీతో చెప్తారు. వీళ్ళ సమస్య విన్న స్వామీజీ తన మంత్రాలతో మంత్రించిన తాయెత్తును వీళ్ళకి ఇచ్చి దీనిని ఆ సైకిల్కి కట్టండని చెప్తాడు. కుమారి, ప్రసాద్ ఇద్దరూ ఆ స్వామీజీ ఇచ్చిన తాయెత్తును ఇంటికి తీసుకొని వస్తారు. ఆ తాయెత్తును ప్రసాద్ తన సైకిల్కి కడతాడు. చీకటి పడిన తరువాత ప్రసాద్, కుమారి ఇద్దరూ తినేసి పడుకుంటారు. వీళ్ళు పడుకున్న తరువాత ఆ దయ్యం సైకిల్ దగ్గరకు వస్తుంది. తాయెత్తుకు ఉన్న శక్తుల వల్ల ఆ దయ్యం సైకిల్ను ముట్టుకోలేకపోతుంది.
వెంటనే ఆ దెయ్యం అక్కడి నుంచి మాయమవుతుంది. 2 రోజుల నుంచి ఆ దెయ్యం కనపడకపోవడంతో ప్రసాద్, కుమారి ఇద్దరూ వాళ్ళ సమస్య తీరిపోయిందని అనుకుంటారు.
ఏమండి, ఇంక మనకు ఆ దెయ్యం గోల వదిలిందండి. ఇంక మనం ప్రశాంతంగా ఉండవచ్చు.
అవును కుమారి, ఇంకా మనకి ఏ సమస్య ఉండదు. ఆ స్వామీజీ ఇచ్చిన తాయెత్తు బాగా పనిచేస్తుంది.
ఇలా వాళ్ళిద్దరూ ఆ దెయ్యం సమస్య లేదని చాలా సంబరపడతారు. అయితే ఒకరోజు ప్రసాద్ ఇంటికి వస్తుండగా దారిలో ఆ సైకిల్కి ఉన్న తాయెత్తు తెగి కింద పడిపోతుంది. ఇది గమనించలేని ప్రసాద్ సైకిల్ తొక్కుకుంటూ వస్తాడు. ఎప్పుడైతే ఆ తాయెత్తు తెగి కిందన పడిపోతుందో వెంటనే ఆ దెయ్యం ప్రసాద్ వెనకాలే వస్తుంది. ప్రసాద్ ఇంటికి వచ్చి సైకిల్ బయట పెట్టి ప్రసాద్ ఇంట్లోకి వెళ్ళిపోతాడు. రాత్రికి ప్రసాద్, కుమారి ఇద్దరూ తినేసి పడుకుంటారు. అప్పుడు ఆ దయ్యం సైకిల్ దగ్గరకు వచ్చి నవ్వుకుంటూ సైకిల్ తొక్కుతూ ఉంటుంది. ఆ దెయ్యం నవ్వు శబ్దం విన్నా ప్రసాద్, కుమారి ఇద్దరికూ మేలుకో వస్తుంది. వాళ్ళు ఇద్దరూ లేచి కిటికీలో నుంచి చూస్తే ఆ దెయ్యం మళ్లీ సైకిల్ తొక్కుతూ కనిపిస్తుంది. ఇది చూసిన వాళ్ళిద్దరూ చాలా షాక్ అవుతారు. వెంటనే బయటకు వస్తారు. మళ్ళీ అప్పుడు ఆ సైకిల్ ఇంటి బయట ఉంటుంది. అయితే ఆ సైకిల్కు స్వామీజీ ఇచ్చిన తాయెత్తు లేకపోవడం గమనించిన కుమారి,
ఏమండి, మన సైకిల్కి ఉండవలసిన తాయెత్తు లేదేంటండి?
అవును కుమారి, నేను ఆ విషయాన్ని గమనించలేదు. వచ్చే దారిలో ఎక్కడో పడిపోయి ఉంటుంది.
ఏంటండి మీరు చెప్పేది? ఇంత అజాగ్రత్తగా ఉంటే ఎలా అండి? ఇప్పుడు ఏం చేద్దాం మరి?
నువ్వేమీ కంగారు పడకు కుమారి, మనం ఉదయాన్నే ఆ స్వామీజీ దగ్గరికి వెళ్దాం. ఇప్పుడు వెళ్ళి పడుకుందాం పదా.
ఇలా వాళ్ళిద్దరూ ఇంట్లోకి వెళ్ళి పడుకుంటారు. మళ్ళీ వీళ్ళ పడుకున్న తర్వాత ఆ దెయ్యం సైకిల్ తొక్కుతూ ఉంటుంది. ఆ మరుసటి రోజు ప్రసాద్, కుమారి ఇద్దరూ మళ్ళీ ఆ స్వామీజీ దగ్గరకు వెళ్తారు. వెళ్ళి జరిగింది మొత్తం స్వామీజీకి చెప్తారు. వీళ్ళు చెప్పింది మొత్తం విన్న స్వామీజీ,
మీ సమస్య తీరాలంటే ఒకే ఒక మార్గం ఉంది.
ఏంటి స్వామి ఆ మార్గం?
ఆ దెయ్యాన్ని ఇంక ఎప్పటికీ బయటికి రాకుండా శాశ్వతంగా బంధించాలి. అప్పుడే ఆ దెయ్యం సమస్య తీరుతుంది. పదండి, ఆ సైకిల్ దగ్గరికి వెళ్దాం.
ఇలా చెప్పి ఆ స్వామీజీ ప్రసాద్ కుమారితో కలిసి వాళ్ళ ఇంటికి వెళ్తాడు. వెళ్ళి ఆ సైకిల్ను చూస్తాడు.
ఆ దెయ్యం వచ్చి సైకిల్ తొక్కేటప్పుడు మాత్రమే పూజ ప్రారంభించాలి. కాబట్టి మనం ఆ దెయ్యం వచ్చే వరకు ఇంట్లోనే ఉందాం పదండి.
ఇలా వాళ్ళ ముగ్గురు ఇంట్లోకి వెళ్ళిపోతారు. అలా కాసేపటి తర్వాత చీకటి పడుతుంది. ఇంతలో ఆ దెయ్యం సైకిల్ దగ్గరకు వచ్చి సైకిల్ తొక్కుతుంది. అది చూసిన స్వామీజీ వెంటనే బయటకు వచ్చి పూజ మొదలు పెడతాడు. ఇలా స్వామీజీ పూజ చెయ్యగానే సైకిల్ మీద ఉన్న దెయ్యం వచ్చి పూజ మధ్యలో ఉన్న నిమ్మకాయలోకి దూరుతుంది. ఇలా స్వామీజీ ఆ దెయ్యాన్ని నిమ్మకాయలోని బంధిస్తాడు. ఇలా బంధించిన ఆ నిమ్మకాయను ప్రసాద్కి ఇచ్చి, దీనిని మనుషులు ఎవ్వరూ తిరగని నిర్మానుష్యంగా ఉండే ప్రదేశంలో పడే, ఇంకా నీకు ఏ సమస్య ఉండదు అని చెప్పి ఆ స్వామీజీ వెళ్ళిపోతాడు. స్వామీజీ చెప్పగానే ప్రసాద్ ఆ నిమ్మకాయను తీసుకువెళ్లి అడవిలో ఒక చోట పడేసి వస్తాడు. ఆ దెయ్యం సమస్య తీరిపోయిందని ప్రసాద్ కుమారి ఇద్దరు చాలా సంతోషపడతారు.